తెలియకుండా జాబ్ నుంచి తీసేసావు సరే, మరి తెలిసిన తర్వాత నువ్వే తిరిగి ఇచ్చేయచ్చు కదా. Why bring her to me?
అంటే పాప అరపూట పనిచేస్తేనే వాడు ఎవడికో ఆరు కోట్లు.
ఊరు దుర్మార్గుడా, అంటే నేను శాలరీ కింద నెలలా మనీ ఇవ్వడం తప్ప పని ఇవ్వడం రిస్క్ అనమాట.
Very risky.
ఆహా, Okay sir.
పనిచ్చినట్టు కర్రిస్తే సరిపోతుంది. పాప చూసావా ఎలా ఉందో?
బ్యూటిఫుల్.
ప్రతి ఎదవ మీదడిపోకుండా నువ్వే చూసుకోవాలి.
అంటే శాలరీతో పాటు సెక్యూరిటీ కూడా ఆహా, thank you.
నీదే రెస్పాన్సిబిలిటీ. Take care of her.
Oh.
Thank you so much my dear Hemanth. వస్తాను రా. Congratulations, all set.
ఇదంతా కవర్ చేయడానికి నువ్వు పడుతున్న కష్టం చూస్తుంటే నీ మీద ఇష్టం ఇంకా పెరుగుతోంది. Thank you very much అండి. మీరు కనుక నాకు జాబ్ ఇవ్వకపోయి ఉంటే మా ఇంట్లో నాకు పెళ్లి చేసేసేవారు తెలుసా?
Hey sweetie, ఎప్పుడు ఫోన్లోనే ఉంటావా?
హా? ఓ,
రే గాంధీ,
ఎందుకు వీళ్ళందరూ నన్ను అదోలా చూస్తున్నారు?
అంటే ఆఫీస్లో ఆడవాళ్ళందరికీ దూరంగా ఉంటాను కదా, సడన్ గా ఇంటికి తీసుకొచ్చేసరికి అందరూ షాక్ అయ్యి కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారంతే.
కూర్చోమ్మా, కూర్చో.
కూర్చో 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 కూర్చో.
ఇప్పుడే వచ్చేస్తాను. గాంధీ రా నాన్న, నీతో మాట్లాడాలి.
అలాగే అలాగే, ఇది కొంచెం ఫైల్ చూస్తూ ఉండండి.
రా నాన్న, పక్కకు రా, నీతో చాలా మాట్లాడాలి. ఏంటి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందా?
ఇంకా పట్టాలేకలేదు.
పోనీ నేనెళ్ళి మాట్లాడేస్తా.
మహాలక్ష్మి గారు కొంచెం ఆగండి, జస్ట్ ఇంట్రడ్యూస్ చేయడానికి తీసుకొచ్చాను. అనవసరంగా ఎక్సైట్ అయిపోయి ఓ కెలికేయకండి.
ఇక వీడి వల్ల కాదు కానీ రేపు మనం వెళ్ళి ఫాదర్తో మాట్లాడి పెళ్లి సెట్ చేసేద్దాం.
ఏంటి పెళ్లి సెట్ చేసేస్తారా? ఉద్యోగం ఇచ్చి ఎన్నాళ్ళు దెప్పారు, ఇప్పుడు పెళ్లి సెట్ చేసి మేమే చేసాం మేమే చేసాం అని ఇంకా జీవితాంతం దెప్పుతూనే ఉంటారా? అలా కాదు కానీ నేనే సెట్ చేసుకుంటాను. మీ ఎక్సైట్మెంట్ ని కొంచెం తగ్గించుకోండి ప్లీజ్ ప్లీజ్. చిత్ర చెప్పు. చిత్ర,
అర్జెంటుగా ఒక కేజీ లడ్డూలు, రెండు కేజీల హల్వా తీసుకొస్తారా?
స్వీట్ పెట్టి స్వీట్ న్యూస్ చెప్పేలా ఉంది.
కన్ఫర్మ్.
లోకల్ షాప్ అయితే ఆయిల్ ఎక్కువ, టేస్ట్ తక్కువ. Direct almond house.
అయ్యో, ఆల్మండ్ హౌస్ అంటే మరీ ఆలస్యం కదా. అంటే మరి నా పెళ్లి చూపులు కదా.
పెళ్లి చూపులా?
అవును.
ఓకే ఓకే, పని చూసుకోండి, ఎవరికి చెప్పకండి.
చిత్ర చిత్ర, ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి. ఒకసారి మీ అమ్మ నాన్న పిలుస్తావా? కొంచెం మాట్లాడాలి.
ఈ పెళ్లి సెట్ అవ్వాలని మొక్కుకోవడానికి గుడికెళ్ళారు. సరే, కానీ ఈ శారీలో ఎలా ఉన్నాను? బ్యాక్ సెట్ అయిందా?
ఇలా టర్నింగ్ ఇచ్చి టెంపరేచర్ పెంచకమ్మా. తిరుగు, తిరగవమ్మా.
హాట్ గా ఉన్నానా? పెళ్లి కొడుక్కి నచ్చేస్తానా?
ఎంత డిస్కనెక్ట్ లో ఉన్నావేంటే నువ్వు? చేదినమ్మా జీవితం.
ఆగకు, నేను చేసుకోబోయేవాడిని చూపిస్తా. దా.
ఏంటి లోపల ఉన్నాడా? పరిచయ కార్యక్రమాలు ఇప్పుడు నాకు ఇంకా చిరా దీపించాలనుకుంటున్నావా?
ఎలా ఉన్నాడు గాంధీ గారు?
గాంధీ నీది మామూలు టాలెంట్ కాదు, అబ్బో మల్టీ టాలెంట్. ఇదిగో దీనికోసమే ఇన్నాళ్ళు వెయిటింగ్. దా వచ్చేయ్.
చెప్తే వింటారా మీరు అసలా? అదే మనిషి, అదే బ్యాక్.
హాయ్,
ఏ అబ్బాయి, నువ్వు ఆ రోజు పైపెక్కింది.
నేనే
దొంగ వెదవా, దూరం దూరం, మాది అసలే మడి ఆచారం.
దగ్గర దగ్గర, అది మా ఆచారం.
చూసారా ఏమనరే?
చూస్తున్నా తల్లి. ఏ చైతి, మీ ఎదిరింటి అమ్మాయితో ఏదో లవ్ అన్నా అంటే ఆ జంక్ తినే జంకి గాడివి ఫిగరు కసక్కు అన్నా.
మా ఎదురింటి అమ్మాయే.
అయ్యో రామ రామ.
నువ్వు మరీ దారుణం కదయ్యా బాబు.
గురూజీ అలా కాదు గురూజీ, నా స్ట్రగుల్ కి నా పెయిన్ కి మీరే ప్రత్యేక సాక్ష్యం.
మరి ఎలా?
నా మాట వినండి గురూజీ, ఒప్పుకోండి గురూజీ, ప్లీజ్ గురూజీ.
నాన్న ఏమా ఎలా ఉన్నావు?
నమస్తే అండి. బాగున్నాను సార్.
నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం నమస్కారం, బాగున్నారా?
చిత్ర సార్ వచ్చారు, కాఫీ తీసుకురా.
అంటే కాఫీ పెట్టి పంపించేద్దామనే.
పెళ్ళై ఆరేళ్ళు అయింది, ఒక్క పూట ఒక్క పూట భోజనాలు పిలిచాడాడు.
కనీసం కటిసికి ఒక మిస్డ్ కాల్ కూడా ఇవ్వలేదు సార్.
మా ఇంటికి వస్తే వెజ్ మా మొహాన్ని కొట్టి నాన్ వెజ్ ఫేకల దాకా మిక్కి తింటాడు ఈడు.
ఏదో మామగారు మహానుభావుడు కాబట్టి కనీసం లంచ్ కానీ పిలిచారు, లేదంటే సార్
హలో నమస్కారం అండి.
నమస్కారం అండి. నమస్కారం.
మీ గురించి
అయ్యో బాబోయ్, ఎన్ని వెరైటీలా! ఇవాళ డైటింగ్ లేదు గీటింగ్ లేదు, పట్టు పట్టాల్సిందే.
అంటే సాలెడ్ ఏమో కదా సార్ ఫస్ట్ పెట్టేది, అందుకని మరి ఒక నేను చూస్తాను కదా. ఇందులో కూడా
మీరు మాత్రం మొహమాట పడకండి సార్.
కాకరకాయ జ్యూస్
బీరకాయ జ్యూస్
పొట్లకాయ జ్యూస్ లేదండి,
అది కూడా ఉంది.
తీసుకురమ్మంటారా?
పిలవంగానే ఎగేసుకుంటూ నన్ను లోపలికి తోసుకుంటూ మరి వచ్చేసారు. ఓ తినేయడానికి తినండి మరి. చంద్రకళ గారు చెప్పండి.
ఆ మొహమాట పడుతున్నట్టున్నారు.
తినండి సార్, అన్ని ఆర్గానిక్ గా పండించినవే.
పండించారు సరే, వీటిని వండించాలి కదా.
పండిస్తానికి వడ్డిస్తానికి మధ్యలో వండిస్తాననే కాన్సెప్ట్ మా మాయకి తెలీదు. ఏ మామయ్య
వండితే విటమిన్స్ పోతాయి అల్లుడు.
తింటే మనం పోతాం.
Health is wealth sir. ఇదిగోండి, ఇది తీసుకోండి, బీరకాయ స్పెషల్లీ ఫర్ you.
చెక్కేసిన బీరకాయ ముక్కలు చూపించే స్పెషల్ అంటాడేంట్రా?
మీకు ఇంకా చెక్ పెట్టాడు, మేము తొక్కలతో తినేస్తున్నాం తెలుసా?
నిన్ను చూస్తుంటే జాలేస్తుందిరా నాకు.
నాకు ఆకలిస్తుంది సార్.
నన్ను తిను.
మరి లేట్ ఎందుకు, తినండి, ఆరోగ్యంగా ఉంటారు.
పర్లేదు, మేము ఆకలితోనే ఉంటాం. సారీ.
హలో, ఎమర్జెన్సీయా? అయ్యో ఇప్పుడే కూర్చున్నామండి తినడానికి, వచ్చేమంటారా?
ఎమర్జెన్సీకి నేను కూడా
అయ్యో, అదేంటండి కొంచెం తినేసి వెళ్తున్నాను సార్.
అయ్యో, కొంచెం తినేసి వెళ్ళండి.
అర్జెంట్కి వెళ్ళాలండి, అర్జెంట్కి వెళ్ళొస్తా వెళ్ళొస్తా.
తినేసి సార్,
చాలా రోజులు పిలవట్లేదు, కంప్లైంట్ చేశారు కదా, ప్రతి వారం వచ్చేయండి తినేయటానికి.
చిన్న ఇంటికి రా చెప్తాను.
ప్యాక్ చేసి ఇమ్మంటారు పోనీ, దారిలో తిందురు కానీ.
వెరీ గుడ్ మామా, వెరీ గుడ్. పోనీ home delivery, home delivery.
Wife కి లేబర్ పెయిన్ సార్.
వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్.
అయ్యో సార్ కొంచెం తినేసి.
ఇప్పటిదాకా బానే జరిగింది, ఇక్కడ నుంచి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి.
సార్ మొత్తం అన్లోడ్ చేశాం సార్.
మనీ సేఫ్ గా రీచ్ అయింది.
లొకేషన్ సేఫే కదా?
Hundred percent safe. మీకు సంబంధించిన లొకేషన్ కాదు కాబట్టి ఎవ్వరికి డౌట్ వచ్చే ఛాన్స్ కూడా లేదు.
స్టేట్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మొత్తం మన మీదనే ఫోకస్ పెట్టింది. Take care.
Sure sir.
ఇది ఎమ్మెల్యేల లిస్ట్. ఆదివారం సిక్స్ ఫార్టీ ఫైవ్కి ముహూర్తం బాగున్నది. అదే ముహూర్తానికి అందరికీ డబ్బెళ్ళిపోవాలి.
ఓ మనీ లాండరింగ్ కేసులో మా సార్ని సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేశారు.
Hi, good morning. Hope you're comfortable. I'm Arjun Bharadwaj and this is
నేను ప్రశాంత్ సార్.
నాకు కొంచెం కోపం ఎక్కువ, సో ప్రశాంతత కోసం దిస్ ప్రశాంత్.
అసలు నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు?
ఒక ట్రాన్సాక్షన్ కోసం టెన్ థౌసండ్ క్రోర్స్ మీకు వచ్చినట్టు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని గురించి ఒక చిన్న ఎంక్వైరీ.
ఎవరో ఏదో మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తే నన్ను అరెస్ట్ చేసి తీసుకొస్తారా? You know I'm respectable person in the society.
అందుకనే కదా సార్ మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడుతున్నాం.
సో గురుసింగం వాడి బినామీ అకౌంట్స్కి ఫైనాన్షియల్ అడ్వైజర్ మీరే కదా?
సార్, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న కాల్ హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి. హలో, రాజశేఖర్ గారి అరెస్ట్ మ్యాటర్ గురించి మీతో మాట్లాడాలంట సార్.
హ్యాండిల్ చేయవయ్యా.
సార్ తర్వాత మాట్లాడతా అన్నారు సార్.
సార్, ఇంత చిన్న విషయానికి హోమ్ మినిస్టర్ దాకెందుకు? నేను అడిగిన క్వశ్చన్స్కి సమాధానం చెప్తే వన్ అవర్లో నేనే మీ ఇంటికి కట్ చేయవయ్యా.
మీరు ఆన్సర్ చేసేదాకా ఫోన్ రింగ్ అవుతూనే ఉంటుంది.
రాజశేఖర్ గారు, ఎందుకు కాంప్లికేట్ చేస్తున్నారు? కొంచెం కోఆపరేట్ చేయండి ప్లీజ్.
సార్.
Hello sir, Arjun Bharadwaj.
Half an అవర్లో అతను వాళ్ళింట్లో ఉండాలి. తర్వాత మనం మనం మాట్లాడుకుందాం. లేదంటే నిన్ను.
లేదంటే ఏంట్రా ఏంట్రా బొంగు ఆ అంటున్నావు? లౌడా కెబ్బాల్, నీకేం పని లేదురా ఇంట్లో? నీ అమ్మ ఇంకొకసారి ఫోన్ చేస్తే కుద్మిత్తంతా లౌడా కెబ్బాల్. ఫోన్ పెట్టరా, పెట్రా బోసుడికే పెట్టు. అమ్మా, మినిస్టర్ కోట అయిపోయింది. ఇప్పుడు మనం మాట్లాడుకుందామా? చిన్న చిన్న సింపుల్ క్వశ్చన్తో స్టార్ట్ చేద్దాం. అసలు ఆ డబ్బు మీకు ఎవరిచ్చారో, ఇప్పుడు అది ఎక్కడుంది? Okay, no tension. Prashanth sir కన్నీ అరేంజ్ చేసావా?
Sir. చేశాను సార్.
గుడ్.
నేను మా లాయర్ని కలవాలి.
ఇప్పుడే మీ మినిస్టర్తో మాట్లాడాను. లాయర్స్తో సాంస్క్రిట్ మాట్లాడటం తప్పు బాబు.
కరెక్ట్గా అందరికీ నాలుగు రోజుల్లో డబ్బు వస్తుంది. మీరు పోండ్రి.
అలాగే సార్.
సార్ రమ్మన్నారంట.
రాజశేఖర్ దగ్గర నా క్యాష్ ఉండిపోయింది, ఒక పదివేల కోట్లు.
ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఆ డబ్బు ఎక్కడుందో రాజశేఖర్కి మాత్రమే తెలుసు.
టెన్ థౌజండ్ క్రోర్స్ సీటు కింద పెట్టుకొని జైలుకు పోయి కూస్తున్నాడు మీ సీఈఓ. డబ్బేడుందని అడిగితే నాకు కూడా చెప్పకుండా నాటకాలు దొబ్బుతున్నాడు. నువ్వు పోయి వానికి చెప్పు, వారం రోజులల్లా అసెంబ్లీ సెషన్స్ ఉన్నాయి. ఈలోపు ఆ డబ్బు నాకు కావాలి. లేదంటే వానింట్లో కుక్క పిల్ల కూడా పానాలతో మిగలదని.
సార్, రాజశేఖర్ గారితో నేను మాట్లాడతాను. మీ డబ్బులు మీకు తిరిగి వస్తాయి. దయచేసి వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకండి సార్, ప్లీజ్.
వీడు రాజశేఖర్ని కలిసి ఏర్పాటు చేయి.
Okay sir.
రాజశేఖర్ని కలవడానికి ఎవరిని అలో చేయొద్దని Arjun sir strict orders. Home minister గారు అడిగారని చాలా రిస్క్ చేసి మీటింగ్ అరేంజ్ చేశాను. You just have two minutes.
Thank you.
A Gandhi,
ఏంటి సార్ ఇది? ఈ తప్పుడు పని చేయటానికి వాడు మీకు ఎంత ఇస్తా అన్నాడు?
నువ్వు కూడా నన్ను మన కంపెనీ ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నప్పుడు ఆ హోమ్ మినిస్టర్ మనకు హెల్ప్ చేశాడు రా. నా అవసరానికి ఆదుకున్నాడు అనుకున్నాను, కానీ వాడి అవసరానికి మనల్ని వాడుకున్నాడని తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు నేను వాడు చెప్పింది చేయడం తప్పితే నాకు ఆప్షన్ లేకుండా లాక్ చేశాడు రా.
Yeah, good morning.
ఇప్పటికైనా వాళ్ళు డబ్బు ఎక్కడ పెట్టారో చెప్పండి.
చెప్పిన నెక్స్ట్ మినిట్ నన్ను చంపేస్తాడు రా. వాడి ఇల్లీగల్ మనీ డీల్స్ డీటెయిల్స్ అన్నీ నాకు తెలుసు. నేను కనుక కోర్టులో నోరు తెరిస్తే వాడు చాలా ప్రమాదంలో పడతాడు.
హోమ్ మినిస్టర్ మిమ్మల్ని ఏమి చేయడని మాట ఇచ్చాడు, కానీ వాడి డబ్బు ఎక్కడుందో చెప్పకపోతే మీ ఫ్యామిలీని చంపేస్తాన్నాడు sir.
గాంధీ,
Sir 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 please sir please sir only one minute sir, one minute sir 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 please sir sir please sir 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 please sir.
Arjun వచ్చాడు, మనకి ఏదో అనుమానం వచ్చినట్టుంది. పదా అంటే please, మనం దొరికితే problem అవుతుంది. Understand, please move.
ఎవర్రా మీరు?
Chill chill chill. Hey, you're a smart man. ఇప్పటికే నేను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాము నీకు అర్థమై ఉండాలి. అర్థం కదా? అవి షో సంథింగ్. కొంచెం క్లారిటీ కోసం చిన్న షో వేద్దామా?
తాతయ్య.
వాళ్ళందరూ మా వాళ్లే.
నీకు చాక్లెట్ సిస్టమా, కుకీ సిస్టమా?
యుఎస్ నుంచి వచ్చినండి కజిన్స్ అని మీ వైఫ్కి చిన్న అబద్ధం చెప్పాను. ఫస్ట్ టైం కదా, అందుకే ఈజీగా నమ్మేశారు మేం మీ బంధువులమని.
మీకేం కావాలి?
ఇన్ఫర్మేషన్.
ఏ ఇన్ఫర్మేషన్?
డబ్బెక్కడుందో రాజశేఖర్ చెప్పగానే ముందు మాకు చెప్పాలి, హోమ్ మినిస్టర్కి కాదు. రిమెంబర్, మా వాళ్ళు మీ ఇంట్లోనే ఉంటారు, కానీ మీరు హోస్ట్ కాదు, hostages. Don't worry sir, everything is going as per the plan.